విత్తన కంపెనీల మాయమాటలు, డీలర్ల లాభాపేక్ష నడుమ మరోసారి రైతన్న మోసపోయాడు. నాసిరకం విత్తనాలు అంటగట్టి వేల ఎకరాల్లో పంటలు కోల్పోయేందుకు కారణమయ్యారు. స్వల్ప కాలంలోనే పంట చేతికొచ్చి ఆదాయాన్నిచ్చే సన్నటి రకాలంటూ చెప్పిన మాటలు నమ్మిన రైతన్నలు నిండా మునిగారు. సికింద్రాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న విత్తనాల కంపెనీ విడుదల చేసిన అభిరుచి నాసిరకపు విత్తనాల కారణంగా పంట దిగుబడి రాక వందలాది మంది రైతులు లబోదిబోమంటున్నారు. ఒక్క సూర్యాపేట జిల్లాలోనే వేల ఎకరాల్లో ఈ విత్తనం సాగు చేసిన రైతాంగం కోట్లాది రూపాయల నష్టాన్ని చవిచూశారు. అనేక పరిణామాల నడుమ ఉన్నతాధికారుల ఆదేశాలతో స్పందించిన జిల్లా అధికారులు దుకాణదారులపై చర్యలు తీసుకున్నారు. అయితే తమకు పరిహారం సంగతేంటని రైతులు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికే ఎకరాకు 30,000 రూపాయల వరకు ఖర్చు పెట్టామని, నాసిరకం విత్తనాల కారణంగా పంట కోల్పోతున్నామని, తమ పరిహారం సంగతేంటని రైతులు ప్రశ్నిస్తున్నారు.
బాలాజీ నేడుజర్ల షాప్ దగ్గర ఆదిత్య వాళ్ళ అభివృద్ధి సీడ్ తీసుకొచ్చినాం. తీసుకొచ్చి పెట్టిన 10-15 రోజుల తర్వాత పొలం మొత్తం ఈనుతుంది. అధికారుల దగ్గర పోయినాం. గరడపల్లి ఏవో గారు, నేడుజర్ల ఏవో గారు వచ్చారు. షాప్ అతను లక్ష్మణ సేట్ గారు తీసుకొని వచ్చారు. ఇక్కడికి పొలం దగ్గర తీసుకొని వచ్చి 10-15 రోజుల తర్వాత రిజల్ట్ వచ్చి మళ్ళీ చూసి చెప్తామని ఆ కంపెనీ సీడ్ వాళ్ళ మేనేజర్ కూడా తీసుకొని వచ్చిండు. 2 జిల్లాల మేనేజర్ అట ఆయన. తీసుకొచ్చిన తర్వాత ఫస్ట్ సారి మేము యూరియా వేసినాం. యూరియా వేసే టైంలోనే ఫస్ట్ టైం తల్లికర్ర మొత్తం పొట్టకొచ్చి ఈనిపోతుంది. సెకండ్ సారి యూరియా అని చెప్పేసిన తర్వాత వాళ్ళు చెప్పిన తర్వాత యూరియా వేసినాం. యూరియా వేసిన తర్వాత కూడా పిల్లకర్ర తల్లికర్ర మొత్తం పెట్టిన నెల నెల 10 రోజులు మొత్తం ఈని కోతకు వచ్చేసింది. మొత్తం పొలం అంత ఎర్రగా ఒడ్లన్నీ అయిపోయినాయి. ఎంతమంది అధికారుల దగ్గర పోయినా ఏమన్నా మాకు ఇది కావట్లేదు. ఎకరానికి 25,000 రూపాయలు పెట్టుబడి పెట్టినాం. ఇప్పుడు ప్రజెంట్కి పొలం కోస్తే ఎకరం మొత్తం కలిసి కూడా 10-12 బస్తాలు అయ్యే పరిస్థితి లేదు ఇక్కడ మా దగ్గర. అది మా దగ్గర నేను 8 ఎకరాలు పెట్టినాం. మా దగ్గర మిగతా వాళ్ళు మొత్తం కలిసి ఒక 50-60 ఎకరాల మందం పెట్టేసినాం ఇక్కడ మేము నాటు ఇట్లా ఈ ఒడ్లు అభిరుచి ఆదిత్య సీడ్ వాళ్ళ. ఎన్నిసార్లు షాప్ దగ్గర పోయినా కానీ ఏడో మీటర్ దగ్గర పోయినా ఎటువంటి మాకు పరిష్కారం లేదు. మా పరిధిలో ఏం లేదు అని చెప్తుంది ఏడో మేడం కూడా, మన జిల్లా అధికారి కూడా మా పరిధిలో ఏం లేదు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పేసి నిన్న సాయంత్రం పోతే అదే మాట చెప్పేసింది. రేపు ఎకరానికి 25,000 రూపాయలు పెట్టుబడి వచ్చింది సార్ మాకు. ఇది మినిమం 35 బస్తాల మట్టి పంట వస్తే మాకు నష్టం జరిగి ఉండేది కాదు. ఇప్పుడు కంపెనీ నుంచి పోతే ఎటువంటి రెస్పాన్స్ లేదండి మాకు. మన లోకల్ అధికారులు ఎంతమంది గెలిచినా కానీ ఏం చేసే పరిస్థితి లేదు. ఎంతమందిని వచ్చినా వాళ్ళు వాళ్ళు కలుపుకున్నారో ఏమో మాకు అర్థం కాదు. ఎంతమంది మీద చేద్దాం చూద్దాం అని టైం పొడిగించడం తప్ప మాకు ఎటువంటి న్యాయం జరగలేదు ఇక్కడ. కంపెనీ నుంచి కానీ గవర్నమెంట్ నుంచి కానీ మాకు ఎకరానికి ఒక 40,000 రూపాయలు నష్టపరిహారం ఇప్పించగలరు. నేను 8 ఎకరాలు పెట్టేసినాం. 8 అంటే 2 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టినాం పొలానికి. మేము ఇంటి దగ్గర ఏమి ఉన్నాయి మొత్తం తీసుకొచ్చి పెట్టుబడి పెట్టేసినాం కదా సార్ మేము. ఇప్పుడు ప్రజెంట్ ఏం పరిస్థితి, ఈ పెట్టుబడి రాలేదే, అప్పులు తీసుకొచ్చిన అప్పులు మొత్తం అట్లే ఉండిపోయినాయి.
మేము హెచ్ఎంటీలు తీసుకొచ్చినాం అక్కడి నుంచే, ఒకే షాప్ నుంచి హెచ్ఎంటీలు వరుణ్ మన అభిరుచి సీడ్లు తీసుకొచ్చినాం. ఈ ఫీల్డ్ వచ్చి అన్ని కుదుళ్ళు కరెక్ట్గా ఉండి పిలకొచ్చి ఇది మాకు కొంచెం 30 బస్తాల పైన అయ్యేటట్టు ఉంది. ఆ తర్వాత ఇదే ఒకే రోజు నాటు పెట్టినాం ఈ హెచ్ఎంటీ ఫీల్డ్ ప్లస్ మేము తెచ్చిన ఈ అభిరుచి సింట్లు ఒకే రోజు తెచ్చినాం ఇది కూడా. కానీ ఇది మాకు 3 సార్లు వీని ఏం చేయాలో మాకు అర్థం కాని పరిస్థితి. ఇది ఇప్పుడు 25-30 వేలు ఖర్చు పెట్టినాం, కానీ చేతికొచ్చే రకంగానైతే లేదు. ఇప్పుడు ఇది వచ్చి ఒకసారి 20 రోజులకి ఈనింది, ఒకసారి 25 రోజులకి ఈనింది, ఒక స్టేజ్ ఇప్పుడు ఈనుతుంది. ముందు ఈనింది మొత్తం గట్టి గింజ గట్టి రాలిపోయింది. నెక్స్ట్ వచ్చింది ఇప్పుడు ఈనుతుంది, అంతా సుంకురాలుతుంది. కాబట్టి దీనివల్ల మాకు అసలు ప్రయోజనం లేకుండా అయింది. ఒక ఎకరానికి వచ్చి 30,000 వచ్చింది సార్ ఖర్చు. ఇప్పుడు మేము ఎక్కువ అంటే మంచి మంచి మందులు సింజెంటా కంపెనీ నుంచి వచ్చిన మందులు తీసుకొచ్చి కొట్టినా కూడా దానివల్ల ప్రయోజనం లేకుండా అంత వేస్ట్ అయిపోయింది. 8 ఎకరాలు అధికారుల దగ్గరికి పోతే అధికారులు మా చేతిలో రండి, మొత్తం గవర్నమెంట్ చేతికి పోయింది అది. ఆ నుంచి డిసిజన్ ఏది వస్తే అది తీసుకొని మీకు చెప్తాను తప్ప మేమేం చేయలేమని చేతులు ఎత్తేసేవారు. కంపెనీ వాళ్ళ దగ్గరికి పోతే కంపెనీ వాళ్ళ నుంచి ఒక ఆయన రెస్పాన్స్, ఒక ఉద్యోగి వచ్చి 2 జిల్లాలకు నేను ఉద్యోగిని, నేను చేస్తే తప్ప దీనికి ఇంకో చేసేది లేదు, 15 రోజుల తర్వాత వచ్చి మీకు ఈ విషయాన్ని మాకు ఈల్డింగ్ తెలుస్తుంది, ఈయన తర్వాతనే చెప్పలేస్తాం మేము ఎన్ని బస్తాలు వస్తుంది ఎంత వస్తుంది అనేదాన్ని వెళ్ళిపోయిందని త్వర రాలేదు కంపెనీ అని కూడా. పంట పరిస్థితి దారుణంగా ఉంది సార్, మేము అసలు చూడటానికి కూడా వీలు కావట్లేదు మాకు అసలు. అది ప్రతిరోజు వచ్చి ఏడ్చుకుంటూ పోవడం తప్ప ఏ లేదు, సంతోషం అయితే లేదు. అది 20 బస్తాలకు 15 బస్తాలు పండడం కూడా కష్టంగా ఉంది. ఎకరాకు వచ్చి మేము 40 బస్తాలు పంతని ఆశించినాం, కానీ 15 నుంచి 10 బస్తాల వరకే పండేటట్టుంది. అది బాగంటే ఒక 2-3 వేల మంది కొన్నారు సార్ ఈ బ్యాగులు. అంటే కంపెనీ రసీదులు చాలా దగ్గర ఉన్నాయి సార్, రైతులు అందరి దగ్గర ఉన్నాయి. ఆ రసీదులు మొత్తం యాడ్ చేసి మేము ఆల్రెడీ ఏవో గారికి కూడా కంప్లైంట్ చేసినాం. ఆ జిరాక్స్లు పెట్టి విత్తనాలు అభిరుచి సింట్లు కావేరి సింట్లు, అభిరుచి ఈ సింట్లు మొత్తం ఒకే రకం సార్ ఇది. కాకపోతే వాళ్ళ ఇష్టారాజ్యంగా అమ్ముకునే ప్రైవేట్ కంపెనీలు అమ్ముకునే దళారుల మోసం ఇది. మేమేమో రైతుల ఉండి పంట పంతదని ఆశించుకున్నాం, వాళ్ళేం పైసల కోసం అమ్మి బాగుపడ్డారు సార్, అంతా తప్ప ఇంకో మార్గం లేదు. బయట ఎక్కడ దొరకకపోతే 700 రూపాయలకి ఇచ్చే సంచిని 900 రూపాయలు ఇచ్చుకున్నాం మేము, ఏది ఒక 10 కిలోల సంచిని.
మన జిల్లాలో ఈ ఆదిత్య కంపెనీకి చెందిన అభిరుచి వరి విత్తనాన్ని సుమారుగా 530 ఎకరాలలో 333 మంది రైతులు సాగు చేయడం జరిగింది. వరి విత్తనాన్ని నాటు వేసిన 15-20 రోజుల నుంచే వెన్ను రావడం అనేది రైతులు గమనించి తెలియజేసిన వెంటనే వ్యవసాయ శాఖ అధికారులు మేము వెంటనే ఈ పంట పొలాలు ఎక్కడైతే రైతులు ఈ అభిరుచి విత్తనాన్ని వేశారో ఆ పొలాలన్నీ పరిశీలించడం జరిగింది. పరిశీలించినప్పుడు మనకు 15-20 రోజుల నుంచే మొక్క ఎదగవలసినంత ఎత్తు లేకపోవడము, అదేవిధంగా ఎన్ని పిలకలైతే ఉండాలో అన్ని పిలకలు లేకపోవడము, ఆ తల్లి కర్రలు ఏవైతే ఉన్నాయో తల్లి కర్రల్లో వెన్ను రావటము, ఈవెన్ చిన్న పిల్ల కర్రల్లో కూడా వెన్ను అనేది బయటకు రావడం అనేది గమనించడం జరిగింది. వెంటనే ఈ పరిస్థితి అంతా కూడా కమిషనర్కి తెలియజేస్తూ ముఖ్యంగా దీనికి సంబంధించిన శాస్త్రవేత్తలను, వరి శాస్త్రవేత్తలను అందరినీ కూడా పరిశీలించవలసిందిగా మనము అభ్యర్థించడం జరిగింది. దానికి స్పందించి కమిషనరేట్ నుంచి కూడా అదేవిధంగా శాస్త్రవేత్తలు అందరూ కూడా వచ్చారు. అందరం కలిసి పంట పొలాలను పరిశీలించడం జరిగింది. ముఖ్యంగా మనకు ఈ పరిశీలనలో తెలిసినది శాస్త్రవేత్తల ప్రకారంగా, శాస్త్ర ప్రకారంగా మనము అదే కాకుండా శాస్త్రవేత్తలతో పరిశీలించడమే కాకుండా ఈ పొలాల్లో ఎక్కడైతే ఉన్నాయో మనము వాటి యొక్క ఆకు శాంపుల్స్, లీఫ్ శాంపుల్స్ కూడా తీసి మనం DNA ల్యాబ్కి పంపించడం జరిగింది. ఇంకా ఈ వరి విత్తనాలు డీలర్ల ద్వారా షాపుల నుండి మన రైతులు కొనుగోలు చేశారో ఆ విక్రయదారుల మీద వారికి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. వారి యొక్క లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. అయితే వరి శాస్త్రవేత్తలు విశ్లేషించిన దాన్ని బట్టి చూసుకున్నట్లయితే సాధారణంగా ఏ వరి రకమైనా కూడా చలి, ఎండ తీవ్రతలను తట్టుకొని పంట మొక్క పెరిగి దిగుబడిని ఇచ్చే విధంగా ఉంటుంది. కానీ మనము ఈ మధ్య గమనించినట్లయితే మనకు నవంబర్, డిసెంబర్ మాసాలలో చలి తీవ్రత ఎక్కువగా ఉండడము, ఎండ తీవ్రత హెచ్చు తగ్గులు ఇవన్నీ ఉండడము అనేది గమనించాము. కానీ ఈ అభిరుచి రకము మాత్రము ఈ పరిస్థితిని తట్టుకోలేదు. ఆ విధంగా ఉండడం మూలాన్నే పంట పరిస్థితి ఈ విధంగా ఉన్నది అని శాస్త్రజ్ఞులు విశ్లేషించడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఈ విక్రయదారుల పైన జిల్లా స్థాయిలో మనము చేపట్టవలసిన చర్యలు యాక్ట్ ప్రకారంగా వారి యొక్క లైసెన్స్ రద్దు చేయడం జరిగింది. అంతేకాకుండా ఒక సీడ్ కంపెనీ ప్రొడ్యూసరు అంటే ఒక విత్తన తయారీదారు పైన చర్యలు తీసుకోవాల్సిన కమిషనరేట్ ఎవరైతే ఉన్నారో కమిషనరేట్ అధికారులు కూడా పై స్థాయి నుంచి కూడా వారు కూడా కంపెనీ పైన చర్యలు తీసుకోవడానికి వారు కూడా షోకాజ్ నోటీసు ఇవ్వడం కూడా జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా రైతులకు న్యాయం చేయాలి అనే దిశగానే శాస్త్ర ప్రకారంగానే ప్రతి ఒక్క చర్య కూడా చేపట్టడం జరుగుతుంది. తప్పనిసరిగా రైతులకు న్యాయం చేసే విధంగానే ప్రభుత్వాధికారులుగా మేము చర్యలు చేపడుతున్నాం.